నిన్న దాదాపు 2019 నుంచి వెళ్ళి స్ట్రక్చరల్ మీటింగు నిలిపివేయబడ్డాయి. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 5 సంవత్సరాలు ఉన్నా ఏఐటీసీ గెలిచి కూడా దాదాపు 11 నెలలు అవుతుంది. మొట్టమొదటిసారిగా నిన్న స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేస్తే కార్మికులు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఏవైతే వాగ్దానాలు చేసినాయో ఆ వాగ్దానాలను నెరవేరుస్తారని చెప్పి ఆశతో చూసిన కార్మికులు నిరాశ ఎదురైంది. ఏదో గొప్పలు చెప్పుకొని పోయి ఆ కూర్చుంది కనీసం ఒక్కటి కూడా కార్మికులకు ఉపయోగపడే డిమాండ్ మీద చర్చ జరగదని అర్థమవుతుంది. ప్రధానంగా సొంతింటి కల గురించి చర్చ జరుగుద్ది, కమిటీ వేస్తారు, కనీసం నెరవేరుతుందని కార్మికులు ఎదురు చూసిండ్రు. ఇంతవరకు దాని మీద చర్చ కాదు కదా. ఏఐటీసీ గెలిచిన తర్వాత ఒక్క సందర్భంలో కూడా అది ప్రభుత్వం దగ్గర కానీ యాజమాన్యం దగ్గర మాట్లాడిన సందర్భం లేదు. క్యాడర్ స్కీమ్లు కానీ, అట్లాగే కార్మికులకు సంబంధించిన వసతికి సంబంధించిన వెల్ఫేర్ సంబంధించి కానీ, హాస్పిటల్ సంబంధించిన కానీ, ఫ్లెక్సీ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పి ఎప్పుడో ఒప్పందం అయినా దాన్ని అమలు చేసే విషయం కానీ, ఇలా చాలా విషయాలు మారుపేర్లకు సంబంధించిన కానీ, మీరు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఎన్నికల సందర్భంగా కొన్ని వందల డిమాండ్ పెట్టి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంకి వచ్చిన తర్వాత అధికారమే ముఖ్యం అనుకుంటున్నారా? పేమెంట్లలో డబ్బులు రికవర్ చేసుకోవడం అయితే మంచి సులువుగా చేసుకోవచ్చు, కానీ కార్మికుల హక్కులు మాట్లాడటం మీకు చేత కావట్లేదా? అంతకుముందు టీజీబీకేఎస్ ఉన్నప్పుడు 6 లక్షలు మెడికల్ బోర్డు ఇప్పుడు 8 లక్షలు అయింది. ఏది అవినీతి నిర్మూలన అన్నారు? అవినీతి నిర్మూలన అవుతుందా, ఇంకెక్కువ అవుతుందా? ఇలా ఏ పని డబ్బులు లేకుండా ఏదన్నా ఒక పని అవుతుంది అని చెప్పగలరా మీరు? మన ఎర్ర జెండా భుజం మీద వేసుకొని అధికారులకు వత్తాసు పలికి లంచాలు ఇచ్చుకునే పని చేసుకునే కార్మికులు అంటే తీసుకునే కార్మికులు దిగజార్చిండ్రు. డబ్బులు ఇవ్వకుండా ఏం పని అయితే సార్ అంటున్న కార్మికుల సంఘాలు క్వశ్చన్ చేస్తున్నారు. డబ్బులు తీసుకునేటోళ్ళు ఎవరు, ఇచ్చేటోళ్ళు ఎవరు, మీకు అర్థం కావట్లేదా? అంటే దాంట్లో మీరు కూడా ప్రధాన భాగస్వాములు కాదా? ఇలా కోట్లు సంపాదించి మళ్ళీ ఎన్నికల లబ్ధి పొందాలని చూస్తున్నారా? నేను కార్మికులకు మాకు అర్థమైంది అనుకుంటా. ఆ రోజు నాడు 500 1000 ఇచ్చి మేము ఇతడు ఓటేయించుకున్న కార్మికులు మీ దగ్గర రక్తం పిండి వసూలు చేసి ఇలా పనులు చేసి మీకు చేసేయాల్సిన పరిస్థితి దిగజారిన వాళ్ళు. అందుకే మేము ఏఐటీసీకి, ప్రభుత్వ సంఘమైన ఐఎన్టీసీకి, యాజమాన్య సంఘమైన ఏఐటీసీకి సూచిస్తున్నాం సిఐటియుగా.
కార్మికుల పక్షాన నిలబడండి. కార్మికులకు దాదాపు 6-7 సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్యలు పరిష్కరించండి. మెడికల్ అన్ఫిట్ అయిన మైనింగ్ స్టాఫ్, ఎలక్ట్రిక్ వాళ్ళకు మనం ఆల్రెడీ ఇప్పటికే మా ఒప్పందం చేసిందాం అందరం కలిసి, కనీసం అమలు కావట్లేదు. ఇలా ప్రతి విషయంలో కూడా ట్రాన్స్ఫర్ చేస్తే డబ్బులే, డిప్యుటేషన్ పోతే డబ్బులే, క్వార్టర్ కావాలన్నా డబ్బులే, ఆఖరికి కౌన్సిలింగ్, ప్రమోషన్ కోసం కౌన్సిలింగ్ చేస్తే ఏ ప్రాంతం ట్రాన్స్ఫర్ పోవాలన్నా డబ్బులే. మరి ఇంత అధ్వాన్నమైన పరిస్థితి సింగరేణి అయితే రాబోయే కాలంలో గిన్నీస్ రికార్డ్ ఎక్కుతుంది ఇది. అందుకనే సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాక 6 సంవత్సరాల తర్వాత స్ట్రక్చర్ మీటింగ్ జరిగితే కనీసం ఒక్క డిమాండ్ ఏదో ఇచ్చింది, అది కూడా వస్తానన్న నమ్మకమే లేదు. చైర్మన్ లేకుంటే ఎందుకు కూర్చున్నారండి? ప్రధాన అందరు 50 మంది అన్ని రకరకాల డిపార్ట్మెంట్లు కూర్చున్నప్పుడు ఇవ్వగలిగినోడు ఇస్తాను చెప్పేటోడు లేకుండా సమావేశం ఏంటది? అందుకనే వెంటనే మళ్ళీ దీనికి సంవత్సరాల కొద్ది కాలయాపన చేయకుండా వెంటనే మీరు డిమాండ్ చేసి త్వరలోనే 10-15 రోజులలో మళ్ళీ ఒక సమావేశం నిర్వహించి మీరు ఎన్నికల వాగ్దానాలు ఏవైతే చేసినారో ఆ సమస్యలని పరిష్కరించడం కోసం కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా సొంతింటి కల సిఐటియు హక్కు, దానికోసం ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. సింగరేణి కార్మికులకు సొంతింటి కల నెరవేరే వరకు, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దయ్యే వరకు సిఐటియు దాని వెన్నంటే ఉంటుంది. మీకు చేత కాకపోతే మేము మరో ఒక ఉద్యమానికి శ్రీకారం చుడతాం. మీకు ఇంకా 11 నెలలు టైం ఇచ్చినాం, ఇంకొక నెల రోజులు టైం ఇస్తాం. 12వ నెల దాటిన తర్వాత ఇక ఆ డిమాండ్ల మీద సిఐటియు నిరంతరం పోరాటం చేస్తుంది, హక్కులు సాధిస్తుందని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.